F Hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
దళిత నిరుపేద విద్యార్థులు ప్రతిభను ప్రదర్శించడం ఒక ఎత్తు, ఆ ప్రదర్శించిన ప్రతిభను ప్రోత్సహించడం, వారికి బహుమతిని అందించడం, ఆ కార్యక్రమానికి స్వయానా ముఖ్యమంత్రి గారే రావడం, ఇది ఒక ఆ విద్యార్థులు జన్మ జన్మలా చేసుకున్నటువంటి ఒక అదృష్టం. అటువంటి కార్యక్రమానికి ఈరోజు మా చిలుకూరు పాఠశాల వేదికగా అయినందుకు సంతోషిస్తూ, మొట్టమొదట వై సాయిరాం, ఈ బాబు ఐఐటి మద్రాసులో జాయిన్ అయ్యాడు. ఆ విద్యార్థిని వేదిక పైకి వచ్చి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ల్యాప్టాప్ను అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జెడ్ అమన్, ఎందుకంటే ఆ విద్యార్థి తాను సాధించిన ప్రతిభను ముఖ్యమంత్రి గారు స్వయాన తమ చేతుల మీదుగా ఆ విద్యార్థికి బహుమతిని అందించడం మరింత ప్రోత్సాహకరకం. ఆర్య, మీ చేత ప్రోత్సహించబడ్డటువంటి ఈ విద్యార్థులు మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. G Shruti, Osmania medical college. D Hemanth, Osmania medical college. Siddhartha, ఈ బాబు రుక్మాపూర్ సైనిక్ కాలేజీ నుంచి ఎన్డీఏకి సెలెక్ట్ అయ్యాడు. ఇక బి దీక్షిత, వికారాబాద్ ఫిజియోథెరపీలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ ర్యాంకును సంపాదించింది. ఈ విద్యార్థిని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నగదు బహుమతిని అందుకోవడం ఈరోజు నిజంగా ఆ విద్యార్థిని విద్యార్థుల యొక్క మహదావకాశంగా, అదృష్టంగా భావిస్తూ ఈ విద్యార్థులు ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ విద్యార్థులతో ముచ్చటిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.